అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతన్నలకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మరియు కేంద్ర ప్రభుత్వం రెండు కూడా మరి కాసేపట్లో రైతుల ఖాతాల్లోకి డబ్బులు అయితే జమ చేస్తున్నారండి. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరూ కూడా ఇప్పటికే ఈ pm kisan పథకానికి దరఖాస్తు చేసుకున్నారు. ఇక pm kisan పథకం ద్వారా మరి కాసేపట్లో రైతుల ఖాతాల్లోకి మన కేంద్ర ప్రభుత్వం ప్రధాని మోదీ గారు మనకు డబ్బులు అయితే వేయబోతున్నారండి. ఇందులో భాగంగానే రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా డబ్బులు అయితే వేస్తారు. ఏ రైతులకు డబ్బులు జమ అవుతుంది ఏంటి అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోని అయితే లాస్ట్ వరకు చూడండి, ఎక్కడా కూడా స్కిప్ చేయొద్దు. మీరు లాస్ట్ వరకు చూస్తేనే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా లాస్ట్ వరకు చూడండి. ఇక లాస్ట్ వరకు చూడటమే కాకుండా ఈ వీడియో కింద మనకు లైక్ బటన్ ఉందండి, తప్పకుండా లైక్ చేసేయండి. మీరు లైక్ చేస్తేనే మరింత మందికి సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కితే మీకు వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా ఈ యొక్క వీడియో లింక్ అనేది మీరు షేర్ చేయొచ్చు. ఆ లింక్ అనేది షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకోవడం జరుగుతుందండి. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు, సపోర్ట్ చేయట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ నాకు ఉంటుందని ఆశిస్తున్నాను. తప్పకుండా సపోర్ట్ చేయండి. ఇక అంతేకాకుండా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా మరింత సమాచారాన్ని ఎప్పటికప్పుడు మీరు తెలుసుకోవాలి. పథకాల ద్వారా వచ్చేటువంటి అప్డేట్స్ని అయితే మీరు నేరుగా మీ ఫోన్లోనే ఉచితంగా తెలుసుకోవాలనుకుంటే తప్పనిసరిగా వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉందండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బ్లాక్ కలర్లో ఉంటుంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటేనే మరింత సమాచారం అనేది మీకు తెలుస్తుంది. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత పక్కనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా వీడియోనైతే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీ సపోర్ట్ నాకు ఉంటుందని ఆశిస్తూ ఉన్నాను. తప్పకుండా ఈ అప్డేట్స్ కనుక నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి అయితే వెళ్దాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా మరి కాసేపట్లో మన ప్రధాని మోదీ గారు మరి కాసేపట్లో డబ్బులు అయితే విడుదల చేయబోతున్నారండి. ఇక ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరికీ కూడా pm kisan Samman Nidhi అనే పథకం ద్వారా ప్రతి ఏడాది కూడా మనకు విడతకు 2000 రూపాయల చొప్పున 3 విడతల్లో 6000 రూపాయలనైతే అందిస్తూ ఉంటుందన్నమాట మన కేంద్ర ప్రభుత్వం. ఇక ఇప్పటి వరకు చూసుకుంటే మనకు దాదాపు ఒక్కొక్క రైతుకు కూడా, అంటే అర్హత ఉండి అప్లై చేసుకున్నటువంటి రైతులకి ఏంటంటే మనకు ఒక్కొక్క రైతుకు కూడా మనకు 17 విడతల డబ్బులనైతే జమ చేయడం జరిగిందండి. ఇక 18వ విడత నిధులకైతే ఇప్పుడు గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారు. ఇక మరి కాసేపట్లో 18వ విడత నిధులనైతే రైతుల ఖాతాల్లోకి జమ చేస్తున్నట్లు కూడా అప్డేట్ అయితే తీసుకొచ్చింది. ఇక మన ప్రధాని మోదీ గారు మనకు మహారాష్ట్రలో అయితే ఈ యొక్క pm kisan Samman Nidhi పథకానికి సంబంధించిన 18వ విడత నిధులు అయితే విడుదల చేయబోతున్నారండి. ఈ 18వ విడత నిధుల కింద రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకు 2000 రూపాయలు అయితే జమ అవుతాయి. ఈ 2000 రూపాయలే కాదండి, అంతకుముందు మీరు ఎవరైనా సరే అంటే మీకు ఏదైనా డబ్బులు పడకుండా ఉంటే కూడా ఆ డబ్బులు కూడా మీకు జమ అవుతుందండి. 15వ విడత కానీ 16వ విడత కానీ ఇలా ఏ విడత డబ్బులు మీకు జమ కాకపోయినా కూడా ఆ విడత డబ్బులు అయితే మీకు జమ అవుతుంది. ఒకసారి మీరు చెక్ చేసుకోండి. మీకు గతంలో ఏదైనా పెండింగ్ డబ్బులు పడకుండా ఉంటే మీకు ఒకేసారి జమ అవుతుందండి. చెక్ చేసుకుని డబ్బులు అయితే తీసుకోండి. మీకు 18వ విడత 2000 రూపాయలతో పాటు 17వ విడత కానీ 16వ విడత కానీ మీకు జమ కావడం జరుగుతుంది. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గమనించి మీరు చెక్ చేసుకోండి. డబ్బులు అయితే మన ప్రధాని మోదీ గారు అయితే మరి కాసేపట్లో విడుదల చేయబోతున్నారు. ఇక ఒక్క రోజులో ఏం జమ అయిపోవండి ఈ డబ్బులు అనేది, మనకు టైం పడుతుంది. అంటే 10 నుంచి 15 రోజుల వరకు కూడా టైం అయితే పడుతుంది. ఎందుకంటే చాలామంది కొన్ని లక్షల మంది రైతులు ఉన్నారు కాబట్టి pm kisan పథకానికి సంబంధించి కాబట్టి ప్రతి రైతుకు కూడా ఈ డబ్బులు అనేది జమ కావాలి కాబట్టి మనకు లేట్గా అయితే జమ అవుతాయండి. ఒకసారి మీరు చెక్ చేసుకోండి, మీకు అమౌంట్ అనేది జమ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకైతే మరి కాసేపటి నుంచి కూడా ముందుగా pm kisan Samman Nidhi పథకానికి సంబంధించినటువంటి 17 విడత డబ్బులను అయితే నీట్గా రైతుల ఖాతాల్లోకి అయితే జమ చేయబోతుందన్నమాట. కాబట్టి రైతులందరూ కూడా ఒకసారి చెక్ చేసుకుని ఈ డబ్బులు అయితే తీసుకోండి, మీకు అమౌంట్ అనేది జమ అయిపోతుంది. ఇక ఈ డబ్బులతో పాటుగా మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా మన కేంద్ర ప్రభుత్వంతో పాటు రాష్ట్ర ప్రభుత్వం కూడా మన సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో ఏంటంటే ఆయన కీలక హామీ అయితే ఇచ్చారండి. ఇక ఆయన ఇచ్చినటువంటి హామీ ప్రకారం ఏంటంటే ఎన్నికల మేనిఫెస్టోలో ఉన్న అప్డేట్ ప్రకారం రైతులందరికీ కూడా మనకు ప్రతి రైతుకు కూడా మనకు ఈ యొక్క డబ్బులు అయితే విడుదల చేస్తామన్నారంటే అన్నదాత సుఖీభవతో pm kisan పథకాలతో కలిపి రెండు కలిపి 20,000 రూపాయలు ఇస్తామని ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చారు. ఇక ఆయన ఇచ్చినటువంటి హామీ ప్రకారం అయితే మనకు అమౌంట్ అయితే విడుదల చేయాల్సిందనమాట. కానీ ఏంటంటే మనకు ఇంకా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి అధికారిక ప్రకటన అయితే రాలేదండి. ఇక అధికారిక ప్రకటన కనుక వస్తే మీకు తప్పకుండా ఈ అమౌంట్ అనేది విడుదలైపోతుంది. కాబట్టి ఇంకా మనకు అధికారిక ప్రకటన అయితే రాలేదు. ఒకవేళ మనకు ఈ నెల 10వ తారీఖునైతే కేబినెట్ భేటీ అయితే కండక్ట్ చేయబోతోంది మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. ఈ కేబినెట్ మీటింగ్లో మనకు కీలక నిర్ణయం తీసుకునే అవకాశం అయితే ఉందండి సీఎం చంద్రబాబు నాయుడు గారు. ఇప్పటికే రైతులందరూ కూడా ఏంటంటే ఈ ఖరీఫ్ సీజన్ అనేది ఎండ్ అయిపోతుంది, మాకు పెట్టుబడి సాయాన్ని అందించలేదు, చాలా ఇబ్బంది పడుతున్నాం అనేసి అయితే రైతులందరూ కూడా అడుగుతున్నటువంటి నేపథ్యంలో ఏంటంటే మనకు ఈ pm kisan సాయాన్ని అయితే కేంద్ర ప్రభుత్వం ఆల్రెడీ అందిస్తుంది కాబట్టి మనకు రైతు భరోసా అంటే అన్నదాత సుఖీభవ సాయాన్ని కూడా తప్పకుండా అందించాలని ఎదురు చూస్తున్నారనమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఈ యొక్క అన్నదాత సుఖీభవ సాయాన్ని కూడా అందించాలని నిర్ణయం అయితే తీసుకునే అవకాశం అయితే ఉందండి. ఇంకా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి అయితే గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వలేదు ప్రభుత్వము. ఇక కాబట్టి మనకు ఈ నెల 10న జరిగేటువంటి కేబినెట్ భేటీలో మన సీఎం చంద్రబాబు నాయుడు గారు కీలక ఆదేశాలు జారీ చేసే అవకాశం అయితే ఉంది. ఇక ఆలోపు ఎవరైనా సరే ఈ యొక్క పథకాలకు అప్లై చేసుకోకుండా ఉంటే వెంటనే కూడా అప్లై చేసుకోండి. మీరు అప్లై చేసుకున్న తర్వాత మీకు అమౌంట్ అనేది విడుదలవుతుందండి. కాబట్టి ప్రతి రైతు కూడా విషయాన్ని గమనించి వెంటనే కూడా ఈ యొక్క పథకాలకు అప్లై చేసుకోవడమే మీరు బెస్ట్ ముందుగా చేయాల్సిన పని. అప్లై చేసుకుంటేనే మీకు అమౌంట్ అనేది తప్పకుండా ప్రతి పథకం ద్వారా కూడా మీకు తప్పకుండా డబ్బులు అయితే రావడం జరుగుతుంది. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గమనించి వెంటనే కూడా ఈ యొక్క పథకాలకైతే అప్లై చేసుకోండి. అప్లై చేసుకుంటే మీకు అమౌంట్ అనేది విడుదలైపోతుంది. ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా సంబంధించి లిస్ట్ అనేది విడుదల చేయబోతుంది. ఇక లిస్ట్లో ఎవరి పేర్లు అయితే ఉంటాయో ఆ రైతులందరికీ కూడా మనకు లిస్టు ప్రకారమే మనకు డబ్బులు అయితే వేస్తారండి. అది కూడా లిస్ట్లో ఉన్నంత మాత్రాన డబ్బులు అయితే జమ అయిపోవండి. లిస్టుతో పాటు మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరూ కూడా తప్పకుండా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవాలి. ఇలా చేసుకున్నటువంటి రైతులకు మాత్రమే మనకు అమౌంట్ అనేది విడుదల చేస్తారు. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గమనించి మీరు తప్పకుండా ఈ యొక్క అప్డేట్స్ అయితే తెలుసుకుంటూ ఉండాలి. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గమనించండి. ఈ విధంగా మీకు డబ్బులు అయితే నేరుగా ఖాతాల్లోకి జమ అయిపోతుంది. ఇది రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి తాజా సమాచారం. తప్పకుండా మరి కాసేపట్లో జమ అయ్యేటువంటి pm Kisan Samman Nidhi పథకానికి సంబంధించినటువంటి 18వ విడత 2000 రూపాయలనైతే తీసుకోండి. ఇక దీంతో పాటు కూడా మనకు త్వరలోనే రైతుల ఖాతాల్లోకి ఏపీ ప్రభుత్వం అందించేటువంటి రైతు భరోసా అంటే అన్నదాత సుఖీభవ పెట్టుబడి సాయాన్ని అయితే రైతుల ఖాతాల్లోకి నేరుగా అందిస్తామని కూడా మన రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు అయితే తెలియజేశాయి. ఇదే అప్డేటు. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటూ ఉండండి. మీరు తప్పకుండా ఈ యొక్క అప్డేట్స్ అయితే మీరు తెలుసుకుంటూ ఉండొచ్చు.